హలో గైస్, ఈరోజు మనం అన్బాక్స్ చేయబోయేది Zebronics వాళ్ళ Transformers Pro wireless keyboard and mouse combo set. And so ఇక్కడ చూస్తే మనకి బాక్స్ పైన కీబోర్డ్ పిక్చర్ అయితే ఇచ్చారు అండ్ సమ్ స్పెసిఫికేషన్స్ కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ కూడా మనకి కొన్ని స్పెసిఫికేషన్స్ మెన్షన్ చేశారు. ఇది అల్యూమినియం బాడీతో వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే మనకి RGB లైట్స్తో ఉన్న ఒక పిక్చర్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి mouse and keyboard related specifications అయితే మెన్షన్ చేశారు. సో మనం క్విక్గా అన్బాక్సింగ్ చేద్దాము. సో బాక్స్లో చూసుకుంటే మనకి ఒక కీబోర్డ్ అండ్ మౌస్ అండ్ ఒక USB charging cable అయితే ఇచ్చారు. సో మనం క్విక్గా వీటిని బయట తీసుకుందాం. మనకి ఇక్కడ చూసుకుంటే బ్యాక్ సైడ్ అయితే మనకి ఈ ఇంక్లైన్ క్లిప్స్ అయితే ఇచ్చారు. సో దీన్ని యూజ్ చేసుకుని మనం కొద్దిగా ఇలా అయితే పెట్టుకోవచ్చు మన కంఫర్ట్ కోసం. సో ఇక్కడ చూసుకుంటే మనకి అల్యూమినియం బాడీతో అయితే ఇచ్చారు అండ్ బటన్స్ ఫీల్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి ఆన్ అండ్ ఆఫ్ స్విచ్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ number lock, caps lock and scroll lock indications అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ బ్యాటరీ లో ఇండికేషన్ LED అయితే ఇచ్చారు. సో ఇది అండ్ ఇక్కడ మనకి Type-C port అయితే ఇవ్వడం జరిగింది. సో దీన్ని యూజ్ చేసుకుని మనం ఛార్జ్ చేసుకోవచ్చు. It's a rechargeable keyboard and mouse కూడా. అండ్ ఈ మౌస్ వచ్చేసి 4000 DPI అయితే వస్తుంది. సో DPI change చేసుకోవడానికి ఇక్కడ మనకి ఒక బటన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మౌస్ చాలా ప్రీమియంగా ఉంది, స్టైలిష్ డిజైన్తో వచ్చింది. ఇక్కడ మనకి ఆన్ అండ్ ఎల్ఈడికి ఒక బటన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి నానో రిసీవర్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనం క్విక్గా మనం ల్యాప్టాప్ కనెక్ట్ చేసి చెక్ చేద్దాము. అండ్ దీంతో పాటు మనకి ఒక Type-C charging cable అయితే ఇవ్వడం జరిగింది, USB Type A to Type C. దీన్ని యూజ్ చేసుకుని మనం మౌస్ అండ్ కీబోర్డ్ రెండింటిని అయితే ఛార్జ్ చేసుకోవచ్చు. సో క్విక్గా కనెక్ట్ చేసి మనం అయితే ఆన్ చేద్దాము అండ్ మౌస్ కూడా ఆన్ చేద్దాము. సో ఆన్ చేసిన తర్వాత RGB lights అయితే వెలగడం స్టార్ట్ అయినాయి. అండ్ కరెంట్ మోడ్ వచ్చేసి ఫ్లాషింగ్ స్టేట్లో ఉంది. సో ఫ్లాష్ అవుతుంటుంది. ఇక్కడ మనకి ఒక బ్రైట్నెస్ ఇండికేషన్ అయితే ఇవ్వడం జరిగింది కీబోర్డ్ పైన.
మీరు చూస్తే. సో ఈ బటన్ యూజ్ చేసి మనం అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆఫ్ అయింది. అండ్ ఇది స్టడీ లైట్స్ అనమాట. లైట్స్ అయితే స్టడీగా ఉన్నాయి. మౌస్లో అయితే ఆప్షన్ అయితే లేదు. It's always keep changing the colours. So ఇక్కడ ఆన్ అండ్ ఎల్ఈడి మాత్రం ఉంది. ఆన్లో పెడితే without LED mouse will work, LED పెడితే with LED mouse will work. ఇప్పుడు చూసుకుంటే మనకి టైపింగ్ చూద్దాము. టుడే సో కీబోర్డ్ ఫీల్ అయితే చాలా బాగుంది అండ్ టైపింగ్ స్పీడ్ చాలా బాగుంది. అండ్ ఇది 2.4 GHzతో వస్తుంది. సో కనెక్టివిటీ ఇష్యూస్ అయితే ఏమీ లేవు, చాలా ఫాస్ట్ రెస్పాన్స్ అయితే ఉంది. సో ఇది guys today review. And please like, comment and share this video to your friends. Gaming పర్సన్స్కి ఈ కీబోర్డ్ రివ్యూ అయితే షేర్ చేయండి. కీబోర్డ్ బడ్జెట్లో అయితే చాలా బాగుంది అండ్ చాలా ప్రీమియంగా ఉంది. ఈ అల్యూమినియం బాడీ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. So please subscribe to the channel Telugu All Rounder. Thank you guys.